బిగ్ బాస్ సంబంధించిన ఈ పోరులో టికెట్ టు ఫినాలేలో ఇమ్ము అండ్ కళ్యాణ్ అయితే ఫిక్స్ అయ్యారు. సో లాస్ట్కి అయితే భరణి గారు అండ్ రీతుకి మధ్య ఒక పోటీ అయితే పెట్టడం జరుగుతుంది. ఇక బిగ్ బాస్ అయితే చెప్తాడనమాట, ఫస్ట్ ఫైనలిస్ట్ అవ్వడానికి ఇద్దరు పోటీదారులకు ఇస్తున్న ఐదవ యుద్ధం రింగ్ మాస్టర్. పోటీదారులు చేయాల్సిందల్లా జాంకీయార్డ్లో ఉన్న 3 ట్రయాంగిల్స్, 3 స్క్వేర్స్, 3 సర్కిల్స్లో ఉంటాయి. ఒకదాని తర్వాత మరొకటి తీసుకొని టేబుల్లో మొదట రోలో, రెండవ రోలో, మూడవ రోలో పెట్టాల్సి ఉంటుందన్నమాట. ఇక ఈ గేమ్ రీతు అండ్ భరణి గారు ఆడడం జరుగుతుంది. మధ్యలో తనుజ అయితే నాన్న కేర్ఫుల్ కేర్ఫుల్ అంటూ అయితే అరవడం జరుగుతుందన్నమాట. అందులో అతని పడిపోతాడేమో అన్నట్టుగా అరుస్తూ ఉంటుందన్నమాట తనుజ. ఇక రీతుకి కూడా కొంతమంది సపోర్ట్ చేస్తూ అరుస్తూ ఉంటారనమాట. ఇక రీతు అండ్ భరణి గారు అయితే అన్నీ వెతుక్కుంటూ అయితే అక్కడ పెట్టేయడం జరుగుతుందన్నమాట. సో అందులో ఒక రో పెట్టినాక బిగ్ బాస్ అయితే చెప్పడం జరుగుతుంది, ఒక రో పూర్తి చేసిన ప్రతిసారి పోటీదారులకు ఒక రింగ్ తీసుకొని పోల్కి హ్యాంగ్ అయ్యేలా విసిరాల్సి ఉంటుందన్నమాట. అయితే భరణికి రీతుకి ఒక రింగ్ అయితే పడిపోతుంది వాళ్ళు విసురుతూ ఉంటే మాత్రం. అయితే ఈ గేమ్ జరుగుతూ ఉంటే గేమ్ అయిపోయాక పూర్తిగా, సో నాకు కొంచెం డౌట్ ఉందిరా, ఫస్ట్ వన్ రింగ్ కొంచెం ట్రయాంగిల్ కొంచెం చేంజ్గా అనిపిస్తుంది అంటూ అయితే తనుజ అనడం జరుగుతుంది. అక్కడ వెతుకుతుంది అనమాట ఆ జంకీ యార్డ్లో మళ్ళీ ఏమైనా దొరుకుతుందా అనేసి. సో భరణి గారు కూడా వచ్చి అందరూ చూస్తూ ఉంటారు. భరణి కూడా ఈ ట్రయాంగిల్ కొంచెం షేప్ అవుట్ లెక్క ఉంది అంటూ అయితే అనడం జరుగుతుంది. మరి చూడాలి ఈ గేమ్లో ఎవరు గెలుస్తారో. సో దీనికంటే ముందు ప్రోమో 2లో మాత్రం లాస్ట్ గేమ్ వచ్చేసి ఇమాన్యువల్, కళ్యాణ్, రీతు అయితే ఆడుతారు. సో వీళ్ళు ముగ్గురు ఆడారనంటే మేబీ రీతు అయితే ఈ గేమ్లో గెలిచి ఉంటుందని అనుకుంటున్నాను. లైవ్లో మాత్రం ఇంకా ఈ గేమ్ జరగలేదు. కళ్యాణ్కి సంబంధించి అండ్ సుమన్కి సంబంధించిన ఆ త్రాసు గేమ్ అయితే జరిగింది. అందులో మాత్రం కళ్యాణే గెలవడం జరుగుతుందన్నమాట. ఈ టికెట్ టు ఫినాలేలో ఎవరు గెలవాలని అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి ఓటు వేసి వాళ్ళని సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే నేను లైవ్ అప్డేట్స్ పెడుతూ ఉంటాను. నచ్చితే కనుక లైక్ చేయండి, చూస్తూ ఉండండి మన ఛానల్లో.